మన ఫ్రెండ్స్ ఎవరికన్నా వాట్సాప్ ద్వారా కావచ్చు, ఫేస్బుక్ ద్వారా కావచ్చు, లేకపోతే sms కావచ్చు పంపించాలంటే కనుక ప్రతిసారి ఆ పర్టికులర్ అప్లికేషన్స్ని ఓపెన్ చేసి కావాల్సిన కాంటాక్ట్ సెలెక్ట్ చేసుకోవడం కష్టంగా ఉంటే కనుక ఇక్కడ కొత్త అప్లికేషన్ ఒకటి drupe అని చెప్పేసి ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇక్కడ నుంచి ఇది లెఫ్ట్ సైడ్లా మనకే మన ఫేవరెట్ కాంటాక్ట్స్ లిస్ట్ చూపిస్తూ ఉంటుంది. అలాగే రైట్ సైడ్ వచ్చేటప్పటికి డిఫరెంట్ అప్లికేషన్స్ అంటే వాట్సాప్, sms లో, అలాగే ఫేస్బుక్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ లిస్ట్ చూపిస్తూ ఉంటుంది చూడండి. సో ఇక్కడ నుంచి సింపుల్గా మనం ఏదైనా కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకొని రైట్ సైడ్కి డ్రాగ్ చేసుకొని వచ్చేసి ఆ పర్టికులర్ లొకేషన్లోకి మనం డ్రాగ్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా వాట్సాప్లో ఆ కాంటాక్ట్ అనేది ఓపెన్ అయిపోయింది చూడండి. సో అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్న ప్రతి ఏ స్క్రీన్లో ఉన్నా కూడా 3 డాట్స్ అనేది ఉంటాయి. సో ఆ 3 డాట్స్ మనం ట్యాప్ చేసామంటే కనుక ఎక్కడి నుంచి అయినా కానీ డైరెక్ట్గా మనం వచ్చే విధంగా ఈ లిస్ట్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఆ పర్టికులర్ కాంటాక్ట్ని ఏ కాంటాక్ట్నైనా కానీ మనం రైట్ సైడ్కి డ్రాగ్ చేసేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ అనే దాన్ని మనం తీసుకొచ్చామంటే కనుక, సో ఇప్పుడు రవి గారు అనే పర్సన్ వచ్చేటప్పటికి ఆ పర్టికులర్ కాంటాక్ట్ని మ్యాచ్ అయ్యే కాంటాక్ట్ ఫేస్బుక్లో ఏదైనా ఉందేమో మనకి అది చెక్ చేస్తూ ఉంది. సో ఇక్కడ మనకి సజెషన్స్ ఇస్తూ ఉంది. వీటిలో ఈ పర్టికులర్ రవి గారు అనే పర్సన్ ఎవరో ఐడియా అన్నది మనం మ్యాచ్ చేసుకుంటే కనుక వాళ్ళ డైరెక్ట్గా పర్సనల్ మెసేజ్ పెట్టవచ్చు. ఇలాగ వేరు వేరు కాంటాక్ట్స్ని డైరెక్ట్గా మనం మనకు కావాల్సిన విధంగా యాక్సెస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం రైట్ సైడ్ నుండే 3 డాట్స్ని మనం డ్రాగ్ చేసామంటే కనుక ఈ లిస్ట్ అనేది left side contacts, right side మనకి మెసేజింగ్ అప్లికేషన్స్ లిస్ట్ అనేది వచ్చేసేస్తుంది. సో కింద మనకి చర్చ అనే ఆప్షన్ ట్యాప్ చేయడం ద్వారా ఏదైనా కాంటాక్ట్ ఆ లిస్ట్లో లేకపోతే కనుక వెతికి పట్టుకొని మనం యాడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది.